ఇప్పుడు మనం వాట్సాపో, స్నాప్‌చాటో ఏదో ఒకటి ఇన్‌స్టాల్ చేసుకోవాలి. దానివల్ల మనకొచ్చే ఉపయోగం పెద్దగా ఏమి ఉండకపోవచ్చు. బట్ అది మనది వింటోంది, మనది ట్రాక్ చేస్తోందని తెలిసినా కూడా మనం ఆ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకోవాలి అంటే, ఆ పర్మిషన్ ఇవ్వాలి అంటే అప్పుడు మనకి ఏ కైండ్ ఆఫ్ కాన్షియస్‌నెస్ ఉండాలి అని అడుగుతున్నా.
ఇప్పుడు మీకు చాలా మంది గేమ్స్, టోరెంట్స్ అనేవి మీరు విని ఉంటారు. ఇప్పుడు టోరెంట్స్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు డబ్బులు పెట్టి వీడియో గేమ్స్ డౌన్లోడ్ కొనుక్కోవాలంటే చాలా మందికి ఇష్టం ఉండదు, ఎస్పెషల్లీ మన ఇండియాలో. ఓకే, వీళ్ళు ఏం చేస్తారు, టోరెంట్లో నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే ఫ్రీగా వచ్చేస్తాయి, వెబ్ సిరీస్, మూవీస్, ఆ తర్వాత అవి ఇవి అని చెప్పి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే థర్డ్ పార్టీ అప్లికేషన్స్లో నుంచి మనం థర్డ్ పార్టీ రిసోర్సెస్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకుంటే మన డేటా 100% సెక్యూర్ అనేది ఉండదు. ఇప్పుడు ఒక పర్టికులర్గా ఒక లెజిటిమేట్ కంపెనీ నుంచి మనం డౌన్లోడ్ చేసుకుంటే కనుక అప్లికేషన్స్, ఆ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే మన డేటాకు వాళ్ళు రెస్పాన్సిబుల్. ఇప్పుడు మీరు డబ్బులు పెట్టి తీసుకోవట్లేదు, వాళ్ళకి ఎట్లాంటి పాలసీస్ లేవు టోరెంట్స్ వాళ్ళకి. మీరు ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కొరియన్ డ్రామాని డౌన్లోడ్ చేసుకున్నారు అనుకోండి. ఆ కొరియన్ డ్రామాలో క్రిమినల్స్ ఏం చేస్తారంటే అందులో ఒక ట్రోజన్ ఇన్స్టాల్ చేస్తారు. Trojan, it is technical word. ట్రోజన్తో మన కంప్యూటర్స్ని కానీ మొబైల్ ఫోన్స్ని కానీ దేనైనా కానీ కంట్రోల్ చేయొచ్చు. వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కూడా రాకుండా చక్కగా వాళ్ళు ఒక వీడియోని డౌన్లోడ్ చేసుకుంటారు, కొరియన్ డ్రామాని డౌన్లోడ్ చేసుకున్నారు, అమ్మయ్య డౌన్లోడ్ అయిపోయింది. వాళ్ళు దాన్ని రన్ చేయంగానే ఇమ్మీడియట్గా వాళ్ళ ఫోన్ అవతల వాళ్ళకి యాక్సెస్ వచ్చింది, వీళ్ళు కొరియన్ డ్రామా వచ్చింది, వీళ్ళు సాటిస్ఫై అయ్యారు, వాళ్ళు సాటిస్ఫై అయ్యారు.
Okay.
You got me? So ఇక్కడ విషయం ఏంటి అంటే అసలు పాయింట్కి వద్దాం. ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ మీకు యూజా అంటే ప్రస్తుతం ఉన్న కాలంలో నీడ్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ ఎంత ఫాస్ట్గా జరిగితే ఆపర్చునిటీస్ అంత ఫాస్ట్గా వస్తాయి.
అవును.
లేదు నేను డైరెక్ట్గా వచ్చి నేను డైరెక్ట్గా మాట్లాడతాను అంటే ఏ బాయ్ నువ్వు రావాల్సిన అవసరం లేదు, నువ్వు అన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేసరికి వేరే పని కూడా అయిపోయింది అంటారు. సో మనం కమ్యూనికేషన్ ఎంత స్పీడ్గా అయితే కనుక అంత మంచిది. మనకున్న ప్రస్తుత సిచ్యువేషన్స్లో ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా నెసెసిటీ అయిపోయింది.
అవును.
ఓకే, సో ఇక్కడ విషయం ఏంటి అంటే కనుక you want to show what you want to the world, they want your data. ఇక్కడ విషయం ఏంటంటే కనుక తెలిసే మనం ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు రేఖ గారు మీరు వాట్సాప్ ఇన్స్టాల్ చేయమాకండి, నేను వాట్సాప్ వాడట్లేదు, మీరు వాట్సాప్ ఇన్స్టాల్ చేయమాక నేను అన్నాను. అయితే కనుక మీరేమంటారు, భరత్ గారు ఎట్లా ఎట్లా అండి నేను కమ్యూనికేట్ చేయాలి కదా, మా టీం మొత్తంతో కమ్యూనికేట్ చేయాలి కదా మీరు అంటారు. Okay, yes or no?
Yes.
మీకు కావాల్సిన నీడ్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన డేటాని మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఇచ్చిపుచ్చుకోవడం ఒక రకంగా చెప్పాలండి. ఇంకా
అంటే బట్ దానివల్ల ఈ కైండ్ ఆఫ్ కాన్సిక్వెన్సెస్ వస్తాయన్నది మాకు అది ఉండదు కదా.
we should ready for every consequences. ఇప్పుడు మీరు నన్ను అంటున్నారు నేను సెక్యూరిటీ ఎక్స్పర్ట్ అని మీరు అంటున్నారు. Will my data is secure?
No.
అట్లాంటప్పుడు మీరు నన్ను ఎందుకు పిలిచారు?
I don't think. <laughs>
సరిగ్గా చెప్పాలి అంటే గనక, the fact is we are already compromised.
Okay. So, దీని నుంచి వచ్చే ఏదైనా మనం ఫేస్ చేస్తాం.
నేను వాట్సాప్ వాడుతున్నాను. నేను ఫేస్‌బుక్ వాడుతున్నాను. నాకు చాలా ఈమెయిల్స్ వస్తాయి. <chuckles> ఓకే. ఫెయిర్ అండ్ లవ్లీ అని, లేకపోతే గనక ఆ యాడ్స్ అని, ఈ యాడ్స్ అని, లేకపోతే లక్కీ డ్రా అని చెప్పి చాలా యాడ్స్ వస్తాయి. అలా అని చెప్పి నా ఈమెయిల్ అడ్రెస్‌ని వేరే చోట ఇచ్చానా నేను?
ఆ!
లేదు. ఈ ఈ ఈ ఏవైతే గనక జెయింట్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు ఆ డేటాను సెల్ చేసుకుని that is their primary selling point.
హ్మ్.
We should accept for that. You got me?
Yeah! Yeah!
So we are nothing to do. ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ కాంప్రమైజ్డ్. ఇక్కడ 2 విషయాలు.
హ్మ్.
నేను సెక్యూరిటీ పర్సన్ అనుకోవడమే కానీ, నేను ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయాను.
హ్మ్.
నా డేటా ఆల్రెడీ ఎప్పుడో ప్రపంచంలో లీక్ అయిపోయింది.
హ్మ్.
దాన్ని ఎవరైనా వేరే విధంగా వాడొచ్చు. But the thing is how you defend is important.